హాయ్ అండి. నేను ఇందాక యూట్యూబ్లో ఒక షార్ట్ వీడియో చూశాను. ఆ వీడియోలో ఒక అంగన్వాడీ టీచరు పిల్లలందరినీ రౌండ్గా కూర్చోబెట్టుకొని మధ్యలో ఆమె నిలబడి డ్యాన్స్ చేస్తుంది. ఆ డ్యాన్స్ను చూసిన పిల్లలు ఎలా అంటే చాలా గమ్మత్తుగా, సంతోషంగా, ఇంకా అలా చాలా సంతోషంగా నవ్వుతూ ఉన్నారు అందరూ. ఎవరు పిల్లలందరూ ఉన్నారు. ఆమె కూడా చాలా సంతోషంగా డ్యాన్స్ చేస్తుంది. కానీ ఇది కరెక్ట్ కాదు. చిన్న పిల్లల వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళను మధ్య వాళ్ళని రౌండ్గా కూర్చొని పెట్టుకొని మనము టీచరు అక్షరాలు నేర్పవలసిన టీచరు అలా డ్యాన్స్ చేస్తుంటే చిన్న పిల్లల మైండ్ సెట్లో ఏం కూర్చుంటుంది ఒక్కసారి ఆలోచించాలి ప్రతి ఒక్కరము. అయితే ఆ షార్ట్ వీడియో కింద కూడా కామెంట్లు చూసిన, అబ్బా ఇలాంటి టీచర్ ఉంటే చాలా బాగుంటుంది, పిల్లలు హాయిగా స్కూల్కి వెళ్తారు అనడం అని చెప్పేసి అది ఇది కామెంట్ పెడుతున్నారు. అట్లా ఒక 150 కామెంట్ చూశాను. మళ్ళీ దానికి అపోజిట్గా కూడా పిల్లలకు కావాల్సినవి డ్యాన్సులు కాదు, జ్ఞానం కావాలి, ఆ జ్ఞానాన్ని నేర్పాలి అని చెప్పేసి కొంత ఇది ఒక 200 మంది దాకా అది కామెంట్ ఉన్నది చూశాను. కానీ అసలు మన తరాలను ఎటు తీసుకుపోతున్నాం మనం? ఈరోజు చిన్న పిల్లలను కూర్చొని పెట్టుకొని డ్యాన్స్ చేసినప్పుడు చిన్న పిల్లల మైండ్ సెట్లో ఏముంటుంది ఒకసారి మనం ఆలోచించాలి. అంటే వాళ్ళు ఏం కావాలని కోరుకుంటారు? ఆహా ఇదేనా మన లైఫ్ అని చెప్పేసి కోరుకుంటారా? ఇంకా ఇంతకన్నా మించి ఇంకేదైనా ఉంటుందని చెప్పేసి కోరుకుంటారా? అది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, అవునా కాదా? అది మరి మన పక్కపొంటి దేశమైన చైనా ఉంది. చైనాలో చిన్నపిల్లలకు వాళ్ళు డ్యాన్సులు నేర్పుతున్నారా లేక ఇంకేదైనా నేర్పుతున్నారా? ఒకవేళ డ్యాన్స్ చేసుకుంటే బతికేయాలంటే బతికేయలేరు కదా, దేశం ముందుకు వెళ్ళలేదు కదా, వెళ్ళదు కదా. చిన్నపిల్లలు వాళ్ళు పెద్ద అయినాక డ్యాన్సులు వేసుకొని మనం బతుకుదామంటే అది కాదు కదా బతుకు. ఇప్పుడు ఏఐ వచ్చింది, ఏఐలో డ్యాన్సులు వేసుకుంటూ నడిస్తే నడుస్తుందా? దేశం ముందుకెళ్తుందా? వెళ్ళదు కదా. మనకు చదువు కావాలి, ఆ చదువు నేర్పాలి పిల్లలకు. చైనాలో చూడండి, చైనాలో ఉన్న చిన్న పిల్లలకు 5 సంవత్సరాలు కావచ్చు, 6 సంవత్సరాలు కావచ్చు, వాళ్ళకే నేర్పిస్తారు డైరెక్ట్. ఏది అంటే వ్యవసాయం ఎలా చేయాలి, వంట ఎలా చేయాలి, స్కూల్కి ఎలా వెళ్ళాలి, ఏదైనా ఆపద వచ్చినప్పుడు మనం ఎలా తప్పించుకోవాలి, ఇంకా బిజినెస్ స్కిల్స్ ఎలా ఉండాలి? అరే అసలు వాళ్ళు చూస్తే, వాళ్ళ యొక్క మైండ్ సెట్ చూస్తే చిన్న పిల్లల వాళ్ళు, ఎంతంటే ఒక 6-7 సంవత్సరాల పిల్లలు, కొన్ని వందల వేల మంది పిల్లలు ఉంటారు, లక్షల మంది పిల్లలు ఉంటారు. వాళ్ళకి కరాటే నేర్పిస్తారు, కుంఫు నేర్పిస్తారు. ఒక శత్రువు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఎలా నేను తప్పించుకోవాలని నేర్పిస్తారు. కోడింగ్ భాష నేర్పిస్తారు, ఇంగ్లీష్ భాష నేర్పిస్తారు, అక్కడ ఉన్న వాళ్ళ మాతృభాష చైనా భాష నేర్పిస్తారు. ఇది కానీ అక్కడ మనం కూర్చుని పెట్టుకొని ఇట్లా మధ్యలో మనము ఆ పిల్లల మధ్యలో కూర్చోబెట్టుకుని మనం డ్యాన్స్ చేసినప్పుడు పిల్లల మైండ్ సెట్లో ఏం వెళ్తుంది వాళ్ళకు? ఒకసారి మనం ఆలోచించాలి, ఏం వెళ్తుంది వాళ్ళకు, వాళ్ళకి ఏం ఆలోచన వస్తుంది అంటే ఇదే నా లైఫ్, ఇంతేనేమో, మనం కూడా పెద్దగా అయితే ఇదే డ్యాన్స్ చేస్తే అయిపోతుంది అని చెప్పి. అది కాదు కదా, అది కాదు కదా మనకు కావాల్సింది. దేశం ముందుకు వెళ్ళాలంటే పిల్లల మధ్యలో కూర్చొని పెట్టుకొని డ్యాన్స్ చేస్తే కాదు కదా. మనకు కావాల్సింది జ్ఞానం. జ్ఞానాన్ని నూరిపోయాలి టీచర్లు. జ్ఞానాన్ని నూరిపోయాలంటే మన దేశం కూడా, మన దేశంలో ఉన్న నాయకులు కూడా మంచిగా నిదానంగా మన పిల్లలకు, మన రాబోయే తరాలకు ఏమి కావాలో వాళ్ళు అన్ని ఫెసిలిటీ కల్పించాలి. అవునా కదా? ఎందుకంటే <clears throat> ఈ రోజున్న చిన్న పిల్లలే రేపటి దేశానికి పౌరులు, వాళ్ళు దేశానికి సంపద సృష్టించేవాళ్ళు, వాళ్ళు దేశాన్ని ముందుకు తీసుకెళ్లేవాళ్ళు. వాళ్ళకు వాళ్ళ మధ్యలో మనం డ్యాన్స్ చేసుకోవచ్చు కూర్చుంటే వాళ్ళు కూడా పెద్ద అయినాక డ్యాన్స్ చేస్తారు, దేశం అయిపోతుంది. ఏమైపోతుంది దేశం? చైనా మనకన్నా 50 సంవత్సరాలు ముందుంది. మరి మనము ఎలా ఉన్నాము, చైనా ఎలా ఉంది? ఒక్కసారి ఆలోచించాలి అందరు, ప్రతి ఒక్కరు. అందుగురించని పిల్లల మధ్య డ్యాన్స్ వేయకుండా పిల్లలకు కావాల్సింది జ్ఞానాన్ని మనం పంచుదాం. పిల్లలకు ఇంట్లో నుంచి చిన్నప్పటి నుంచి ఇంట్లో పనులు నేర్పుదాం. స్కూల్లో కూడా అదే ఉంటుంది వాళ్ళకు. బుక్కులు చదవాలి, హోంవర్క్ నేర్పాలి, ఏదైనా స్కిల్స్ నేర్పించాలని చెప్పేసి తల్లిదండ్రులు కూడా పిల్లలను ప్రోత్సహించాలి. అదనమాట నేను చెప్పదలుచుకుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరైనా సరే పిల్లల మీద డ్యాన్సులు వేయకండి, పిల్లల ముందు డ్యాన్సులు వేయకండి. డ్యాన్సులు వేస్తే వాళ్ళ మైండ్ సెట్లోకి మన బతుకంతా డ్యాన్సే కదా అనుకుంటారు, అంతే. అప్పుడు పక్క పొంటి దేశాలను చూసి మనం నవ్వుకుంటాం. అదనమాట. అందరికీ పేరు పేరున జై భీమ్ అండి. ఉంటాను.